హాయ్ ఫ్రెండ్స్, శ్రావణ మాసం మూడో శుక్రవారం వరలక్ష్మి వ్రతం వచ్చింది కదా, నేను అదే రోజు చేసుకున్నాను. కానీ వీడియో పోస్ట్ చేయడానికి కొంచెం టైం అయితే పట్టింది. దానికోసం అయితే మార్నింగే తులసమ్మ దగ్గర అలాగే గడప దగ్గర ముగ్గులు అయితే వేసుకున్నాను. నెక్స్ట్ 5 రకాల పిండి వంటలు అయితే నేను తయారు చేశాను. చలివిడి వడపప్పు కూడా తయారు చేసుకున్నాను. కలశానికి అయితే జాకెట్ ముక్క పెడతాం కదా, నార్మల్గా ఫోల్డ్ చేయడం ఎందుకని నేనైతే ఫ్లవర్ లాగా ఇలా వచ్చేటట్టు నేను ఫోల్డ్ చేసుకుని కలశం మీద ఉన్న కొబ్బరికాయకి అయితే నేను ఎలా ఫోల్డ్ చేసుకుని బ్లౌజ్ పీస్ని అయితే పెట్టుకున్నాను. అమ్మవారికి చీర కట్టడానికి అయితే ఒక పట్టు బ్లౌజ్ని తీసుకున్నాను. ఫోల్డింగ్ చేసుకుని ఇలా పిన్స్ అయితే పెట్టుకోవాలి. నేను 2 కలర్స్ తీసుకున్నాను, బిస్కెట్ కలర్ ఒకటి, పింక్ కలర్ ఒకటి, రెండు తీసుకొని అమ్మవారిని అయితే ఇలా డెకరేట్ చేసేసాను. ఈ అలంకరణ అంతా అయ్యాక అమ్మవారికి చీర తాంబూలం పెట్టాను. అమ్మవారి ఫేసు నేను కొనుక్కున్నాను, అయితే అది డల్గా ఉందని నేనైతే కుందన్స్ చిప్స్ ఉంటే నా దగ్గర వాటితో అయితే డెకరేషన్ చేశాను. చాలా బాగా వచ్చింది. నేను తయారు చేసిన పండ్లు ప్రసాదాలు అన్నీ పెట్టి పూజ అయితే స్టార్ట్ చేశాను. నా దగ్గర వరలక్ష్మీ వ్రతం బుక్ లేకపోతే ఫోన్లో చూసి అయితే చదివేసి పూజ అంతా చేసేసాను.
ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो
పూజ అంతా అయిన తర్వాత ఒక 5 ముత్తైదులకు తాంబూలం ఇచ్చుకుందామని నేను అన్నీ రెడీ చేసుకున్నాను. వీటి కోసం అయితే కొన్ని బ్యాగ్ కూడా తయారు చేసుకున్నా. పసుపు కుంకుమ గాజులు జాకెట్ ముక్క వేశాను. ఉదయాన్నే ఆకు ఒక్క పళ్ళు ఇందులో వేసిద్దామని రెడీ చేసి పెట్టుకున్నాను. పూజ అంతా అయిన తర్వాత ఫస్ట్ తాంబూలం అయితే మా చిట్టి మహాలక్ష్మికి అయితే ఇచ్చేసాను. ఇదిగో వీళ్ళే మా చిట్టి మహాలక్ష్ములు, మా పిల్లలు, మా పక్కింటి పిల్లలు. నలుగురిని కూర్చోబెట్టి వాళ్ళ కాళ్ళకి పసుపు పూసి బొట్లు పెట్టి అలాగే గంధం అది రాసి వాళ్ళ నుదుటిని బొట్టు అది పెడుతుంటే ఎంత మురిసిపోయారో, నవ్వేసుకునే వాళ్ళు. చిన్నపిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు కదా, అందుకని ఫస్ట్ మహాలక్ష్ములకి అయితే తాంబూలం అయితే ఇచ్చేసాను. ఈ చిట్టి మహాలక్ష్మి దగ్గర అయితే నేను బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను, నన్ను వాళ్ళు ఆశీర్వదించారు.
భాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుటి కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా.
మా చిట్టి మహాలక్ష్మికి తాంబూలం ఇచ్చిన తర్వాత 5 ముత్తైదులు అయితే వచ్చారు, వాళ్ళకు కూడా తాంబూలం అయితే ఇచ్చేసాను నేను. సాయంత్రం మళ్ళీ అమ్మవారికి నైవేద్యం చేసి పూజ అయితే మళ్ళీ చేసుకున్నాను. మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు, పాపం డ్యూటీ అడ్జస్ట్ అవ్వలేదు ఆయనకి, కానీ నైట్కి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత ఆయన దగ్గర బ్లెస్సింగ్స్ కూడా తీసేసుకున్నాను. మా ఇంటి దగ్గర ఉన్న ఆంటీ వాళ్ళు అయితే నన్ను తాంబూలం తీసుకోవడానికి అయితే రమ్మన్నారు. నేను తాంబూలం తీసుకోవడానికి అయితే వెళ్ళాను. ఇది మా ఇంట్లో జరిగిన వరలక్ష్మి పూజ. ఈసారి బాగా జరుపుకున్నాను. అందరికీ లక్ష్మీదేవుల ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాను. టోటల్గా నా అవుట్ఫిట్ ఇది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.